భారతదేశంలోని మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న తిరుపతి బాలాజీ ఆలయం ప్రపంచంలోని అత్యంత సంపన్నమైన దేవాలయంగా పేరుగాంచింది. ఈ ఆలయానికి ప్రతి నెల 300 నుంచి 400 కోట్ల రూపాయల విరాళాలు వస్తాయి. ఈ ఆలయం యొక్క మొత్తం ఆస్తి విలువ అక్షరాల 5 లక్షల కోట్ల రూపాయలు. ఇది ప్రపంచంలోని ఎన్నో దేశాల బడ్జెట్ కంటే చాలా ఎక్కువ. ఆలయం దగ్గర 11 టన్నులకు పైగా బంగారు నిల్వ ఉంది. ఇందులో 1000 కిలోల బంగారు కిరీటం, 2.5 టన్నుల బంగారు కవచం మరియు వేల సంఖ్యలో బంగారు ఆభరణాలు ఉన్నాయి. కానీ ఇంత భారీ సంపద ఉన్నప్పటికీ ఇక్కడ కొలువై ఉన్న సాక్షాత్తు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని అప్పుల ఊబిలో ఉన్న దేవుడిగా ఎందుకు భావిస్తారు? ఆ కథ వెనుక ఉన్న అసలు రహస్యమేంటి? ఇది కేవలం సంపదకు సంబంధించిన విషయం మాత్రమే కాదు. ఈ ఆలయం అంతు చిక్కని ఒళ్ళు గగుర్పొడిచే రహస్యాలకు ప్రసిద్ధి. ఇక్కడ జరిగే కొన్ని అద్భుతాలు సైన్స్కి కూడా అందవు, మానవ మేధస్సుకు కూడా దొరకవు. ఇక్కడ విగ్రహం మనిషి చెక్కింది కాదు, అది స్వయంభువు. అంటే దానంతటా అదే వెలసింది అని నమ్ముతారు. గర్భగుడిలో ఎప్పుడూ ఫ్యాన్ తిరుగుతూనే ఉంటుంది. అక్కడ ఉష్ణోగ్రత ఎప్పుడూ 20 డిగ్రీల సెల్సియస్గానే మెయింటైన్ చేస్తారు. అయినా సరే ఆశ్చర్యకరంగా స్వామివారి విగ్రహానికి చెమటలు పడుతూనే ఉంటాయి. పూజారులు ఆ చెమటలను ఎప్పటికప్పుడు పట్టు వస్త్రంతో తుడుస్తూనే ఉంటారు. అంతేకాకుండా విగ్రహానికి గంధపు లేపనం రాసినప్పుడు స్వామివారి హృదయంపై అమ్మవారి ఆకృతి స్పష్టంగా కనిపిస్తుంది. అసలు ఈ విగ్రహం వెనుక ఉన్న నిజమేంటి? మరో షాకింగ్ విషయం ఏంటంటే విగ్రహం వెనుక భాగాన్ని చూడడం ఎవరికీ అనుమతి లేదు. విగ్రహం వెనుక గుప్తంగా కొన్ని స్వరంగాలు ఉన్నాయని ప్రచారం ఉంది. 1937లో ఒక యువ పూజారి విగ్రహం వెనక్కి వెళ్లారట. అక్కడ ఆయన చూసిన దృశ్యం ఆయన్ను షాక్కి గురిచేసింది. అసలు అక్కడ ఏముంది? ఇక తిరుపతి లడ్డూ విషయానికి వస్తే ఇక్కడ ప్రతిరోజు 3 లక్షల నుంచి 5 లక్షల లడ్డూలు తయారవుతాయి. విచిత్రం ఏంటంటే అన్ని లడ్డూల రుచి, బరువు ఒక్క గ్రాము కూడా తేడా ఉండదు, సమానంగా ఉంటాయి. కానీ మీకు తెలుసా, ఈ లడ్డూ తయారీకి ఆలయానికి వాడే ప్రతి వస్తువు ఆలయానికి 23 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక రహస్య గ్రామం నుంచి వస్తుంది. ఆ గ్రామంలోకి బయట వ్యక్తులకు ప్రవేశం లేదు. ఈ రోజు వరకు అక్కడికి ఎవరూ వెళ్లలేకపోయారు. ఇక్కడ మిస్టరీలు ఇంతటితో అయిపోలేదు. స్వామివారి ముందు వెలిగే ఒక దీపం గత 1000 సంవత్సరాలుగా ఆరిపోకుండా వెలుగుతూనే ఉంది. అందులో నూనె ఉండదు, వత్తు ఉండదు. మరి అది ఎలా వెలుగుతోంది? అలాగే భక్తుల తలనీలాలు సమర్పించడం వెనుక కూడా ఒక పెద్ద కారణం ఉంది. షాకింగ్ విషయం ఏంటంటే వెంకటేశ్వర స్వామి విగ్రహానికి ఉన్న జుట్టు అసలైనది. అది వేల సంవత్సరాల నాటిదైనా ఇప్పటికీ చిక్కుపడదు, రాలదు. ఇది సైన్సా లేక మన ఊహకు అందని అద్భుతమా? అసలు ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు, ఎప్పుడు కట్టారు? దీనికి సమాధానం చరిత్రకారుల దగ్గర కూడా లేనేలేదు. 1987లో Archaeological Survey of India ASI carbon dating ద్వారా ఆలయ వయస్సు తెలుసుకోవడానికి ప్రయత్నించినప్పుడు అకస్మాత్తుగా వారి పరికరాలన్నీ పనిచేయకుండా పోయాయి. ఈ ఆలయం తన రహస్యాలను బయటపెట్టకుండా తనను తాను కాపాడుకుంటుందా? ఇక 2020లో నాసా వారి ప్రాజెక్టు గరుడలో భాగంగా తిరుమల కొండలపై పరిశోధనలు జరిగాయి. ఆ రిపోర్ట్ శాస్త్రవేత్తలను భయపెట్టింది. కానీ ఆ రిపోర్ట్ బయటకు రాకుండా ఆగిపోయింది. అసలు ఆ రిపోర్ట్లో ఏముంది?
ఈ ఆలయం దగ్గర 11 టన్నులకు పైగా బంగారం ఉంది. కేవలం స్వామివారి విగ్రహానికి అలంకరించే కిరీటమే 1000 కిలోల బరువుంటుంది. కానీ అన్నిటికంటే రహస్యమైంది ఈ కిరీటంలో ఉన్న కృష్ణమణి. ఇది ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కోహినూర్ వజ్రం కంటే కూడా చాలా విలువైంది. అసలు ఈ మణి వెనుక ఉన్న నిజమేంటి? విష్ణు పురాణంలో వర్ణించిన కౌస్తుభమణి ఇదేనా? ఇలాంటి ఎన్నో రహస్యాలు మీ ఊహకు కూడా అందవు. ఈ డాక్యుమెంటరీలో ఇంటర్నెట్లో కానీ పుస్తకంలో కానీ దొరకని చరిత్ర యొక్క చీకటి కోణాలను మనం తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మాకు ఎంతో సహాయం ఉంటుంది ఇలాంటి మరికొన్ని టాపిక్స్ని మీ ముందు తేవడానికి. చాలామంది ఈ ఆలయాన్ని విజయనగర సామ్రాజ్య చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు నిర్మించారని అనుకుంటారు. కానీ అది నిజం కాదు. అసలు వెంకటేశ్వర స్వామి విగ్రహం ఎక్కడి నుంచి వచ్చింది? ఆలయాన్ని ఎవరు కట్టారు? ఇది తెలియాలంటే మనం ఒక పౌరాణిక గాథను తెలుసుకోవాలి. ఈ కథ చివర్లో మీకు ఆలయ రహస్యాల గురించి స్పష్టంగా అర్థమైపోతుంది. పురాణాల ప్రకారం ఒకానొక సమయంలో ప్రళయం వచ్చి భూమి మొత్తం నీట మునిగిపోయింది. హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని సముద్ర గర్భంలో దాచేశాడు. అప్పుడు సృష్టిని కాపాడడానికి శ్రీ మహావిష్ణువు ఆదివరాహ అవతారాన్ని ధరించారు. ఆ దివ్య వరాహ రూపంలో రాక్షసుణ్ణి సంహరించి తన కోరలతో భూమిని నీటి అడుగున ఉన్న గర్భం నుంచి బయటకు తీసి తిరిగి స్థాపించారు. ఆ తర్వాత బ్రహ్మదేవుడి కోరిక మేరకు విష్ణువు భూదేవితో కలిసి తిరుమల కొండలపై నివాసం ఉండడం మొదలుపెట్టారు. కలియుగం ప్రవేశించాక నైమిషారణ్యంలో ఋషులు లోక కళ్యాణం కోసం ఒక భారీ యజ్ఞాన్ని తలపెట్టారు. అయితే ఆ యజ్ఞఫలాన్ని త్రిమూర్తుల్లో ఎవరికి ఇవ్వాలనే అయోమయం వారికి కలిగింది. అప్పుడు నారదుడి సలహా మేరకు త్రిమూర్తులను పరీక్షించడానికి భృగు మహర్షి బయలుదేరారు. మొదట బ్రహ్మలోకానికి వెళ్లారు. కానీ బ్రహ్మ సృష్టికార్యంలో బిజీగా ఉండి మహర్షిని పట్టించుకోలేదు. దాంతో భృగువుకు కోపం వచ్చింది. తర్వాత కైలాసానికి వెళ్లారు. అక్కడ శివుడు ఆనందంతో ఆలింగనం చేసుకోవడానికి రాగా భృగువు తిరస్కరించారు. చివరిగా భృగు మహర్షి వైకుంఠానికి వెళ్లారు. అక్కడ విష్ణువు యోగ నిద్రలో ఉండగా లక్ష్మీదేవి ఆయన కాళ్లు ఒత్తుతున్నారు. తన రాకను గమనించలేదనే కోపంతో రగిలిపోయిన భృగు మహర్షి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఛాతిపై బలంగా ఒక్క తన్ను తన్నారు. భృగు మహర్షి అలా తన్నిన తర్వాత విష్ణువు కోప్పడతారని అందరూ అనుకున్నారు. కానీ జరిగింది వేరు. విష్ణువు శాంతంగా లేచి మహర్షిని క్షమాపణలు అడిగారు. ఓ మహర్షి, నా కఠినమైన ఛాతి తగిలి మీ కోమలమైన పాదాలకు ఎక్కడైనా దెబ్బ తగిలిందా అని ఆయన పాదాలను ఒత్తడం మొదలుపెట్టారు. అక్కడే అసలు విషయం ఉంది. భృగు మహర్షికి తన తపోశక్తి వల్ల విపరీతమైన గర్వం ఉండేది. ఆ అహంకారానికి చిహ్నంగా ఆయన పాదం అడుగున ఒక రహస్య నేత్రం ఉండేది. శ్రీ మహావిష్ణువు పాదాలు ఒత్తుతున్న వంకతో తెలివిగా బొటనవేలితో ఆ కన్నును గట్టిగా నలిపేశారు.
ఆ పాదంలో ఉన్న నేత్రం పగిలిపోవడంతోనే భృగు మహర్షికి ఉన్న అహంకారం కూడా పటాపంచలైంది. వెంటనే ఆయనకు జ్ఞానోదయమైంది. త్రిమూర్తుల్లో సాత్విక గుణం ఉన్న విష్ణువే గొప్పవాడని గ్రహించి భృగు మహర్షి యజ్ఞఫలాలు విష్ణువుకే చెందుతాయని ప్రకటించాడు. భృగువును విష్ణువు క్షమించుండొచ్చు, కాని విష్ణువు వక్షస్థలంపై నివసించే లక్ష్మీదేవి ఆ అవమానాన్ని తట్టుకోలేకపోయింది. తన నివాస స్థానాన్ని అవమానించిన వాడిని శిక్షించలేదని అలిగి లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి భూలోకంలోని కొల్హాపూర్కు వెళ్లి తపస్సు చేయడం మొదలుపెట్టారు. లక్ష్మీదేవి లేని వైకుంఠం విష్ణువుకు శూన్యంలా అనిపించింది. ఆమెను వెతుక్కుంటూ ఆయన కూడా భూలోకానికి వచ్చేశాడు. చివరకు అలసిపోయిన స్వామి వెంకటాద్రి కొండపై ఉన్న ఒక చింత చెట్టు కింద ఒక పెద్ద చీమల పుట్టలో తలదాచుకున్నారు. పుట్టలో ఉన్న స్వామివారి ఆకలిని గమనించిన బ్రహ్మ, శివుడు ఆవు మరియు దూడ రూపం దాల్చారు. లక్ష్మీదేవి ఆ గోవును అప్పటి చోళరాజుకు విక్రయించింది. ఆ ఆవు రోజూ రహస్యంగా వెళ్లి తన పాల మొత్తాన్ని ఆ పుట్టలో ఉన్న విష్ణువుకు దారపోసేది. ఇది గమనించిన ఆవుల కాపరి కోపంతో ఆవుపై గొడ్డలి విసిరాడు. ఆ గోవును రక్షించడానికి విష్ణువు పుట్టలోంచి పైకి లేచారు. ఆ గొడ్డలి దెబ్బ నేరుగా స్వామివారి నుదుటిపై బలంగా తాకి రక్తం కారింది. సాక్షాత్తు దేవుడికి రక్తం కారడం చూసిన ఆవుల కాపరి భయంతో అక్కడికక్కడే చనిపోయాడు. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. గొడ్డలి దెబ్బ తగిలిన గాయం మానడానికి బృహస్పతి పచ్చకర్పూరాన్ని మందుగా పెట్టారు. అందుకే ఇప్పటికీ వెంకటేశ్వర స్వామి నామానికి పచ్చకర్పూరాన్నే వాడతారు. ఆ తర్వాత విష్ణువు ఆ రాజును రాక్షసుడిగా మారమని శపించారు. రాజు క్షమాపణ కోరగా, వచ్చే జన్మలో నువ్వు ఆకాశరాజుగా పుడతావు, నీకు పద్మావతి అనే కూతురు పుడుతుంది, ఆమెను నా వెంకటేశ్వర రూపానికి ఇచ్చి వివాహం చేస్తావు అని వరమిచ్చాడు. కాలక్రమేణా విష్ణువు శ్రీనివాసుడు అనే పేరుతో వకుళాదేవికి కొడుకుగా పుట్టాడు. అటు ఆకాశరాజు పద్మావతికి జన్మనిచ్చాడు. ఒకరోజు వనవిహారంలో పద్మావతీదేవిని మదపు ఏనుగు నుంచి శ్రీనివాసుడు రక్షించాడు. ఆ క్షణమే వాళ్ళిద్దరూ ప్రేమలో పడ్డారు. పెళ్లికంతా సిద్ధమైంది. కానీ వరుడి తరపున వారు భారీగా కన్యాశుల్కం చెల్లించాలి. నిరుపేదగా ఉన్న శ్రీనివాసుడు కుబేరుణ్ణి ఆశ్రయించి భారీ మొత్తాన్ని అప్పుగా తీసుకుంది అప్పుడే. ఈ రుణ ఒప్పందానికి సాక్షాత్తు బ్రహ్మ మరియు శివుడు సాక్ష్యాలుగా నిలిచారు. కలియుగం అంతమయ్యే లోపు వడ్డీతో సహా ఈ అప్పు తీరుస్తానని స్వామి మాటిచ్చారు. అందుకే మనం హుండీలో వేసే కానుకలు ఆ వడ్డీ కింద జమ అవుతాయని చెబుతారు. అందుకే ఆయన్ను వడ్డీ కాసులవాడు అని కూడా పిలుస్తారు. శ్రీనివాసుడు పద్మావతిల వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. కానీ ఈ విషయం తెలుసుకున్న లక్ష్మీదేవి ఆవేశంతో అక్కడికొచ్చారు. నేనుండగా మరొక వివాహం ఎలా చేసుకుంటారు అని నిలదీశారు. అటు పద్మావతీదేవి ఇటు లక్ష్మీదేవి మధ్య వాదన మొదలైంది. ఆ సమయంలో కలియుగంలో భక్తులను రక్షించడానికి అదే సరైన సమయమని భావించిన శ్రీనివాసుడు ఇక తాను శిలారూపంలో ఉండిపోవాలని నిర్ణయించుకున్నాడు. ఇద్దరు దేవేరులు చూస్తుండగానే స్వామివారు శిలగా మారిపోయారు. ఆ తర్వాత లక్ష్మీదేవి శాంతించి స్వామివారి వక్షస్థలంలో శాశ్వతంగా నిలిచిపోయారు. కాని పద్మావతీదేవి మాత్రం స్వామివారి కోరిక మేరకు కొండ కింద ఉన్న తిరుచానూరులో అలమేలు మంగగా వెలిశారు. అందుకే తిరుమల వెంకన్నను దర్శించుకున్న తర్వాత కింద ఉన్న పద్మావతి అమ్మవారిని దర్శించుకుంటేనే యాత్ర పూర్తవుతుందని అంటారు. అయితే ఇక్కడ ఒక అద్భుతం ఉంది. స్వామివారిలో పురుష లక్షణాలతో పాటు స్త్రీ లక్షణాలు కూడా ఉంటాయి. అంటే ప్రకృతి లక్షణాలు. దీనికి నిదర్శనమే స్వామివారి అలంకరణ. సాధారణ రోజుల్లో పురుష వస్త్రంలో అంటే దోవతీ కట్టే పూజారులు ప్రత్యేక ఉత్సవాల్లో మరియు శుక్రవారం అభిషేకం తర్వాత స్వామివారికి పైభాగంలో చీరను అలంకరిస్తారు. ఇది విష్ణువు మరియు లక్ష్మీదేవి ఏకత్వానికి నిదర్శనం. సరే, పురాణం తెలిసింది. కళ్లకు కనిపించే ఆ అద్భుతమైన రాతి ఆలయాన్ని ఎవరు కట్టారు? ఆధునిక టెక్నాలజీ లేని ఆ రోజుల్లో ఇంత భారీ నిర్మాణం ఎలా సాధ్యం? ఆర్కిటెక్చర్ నిపుణుల ప్రకారం ఈ ఆలయ నిర్మాణంలో ఇంటర్లాకింగ్ టెక్నాలజీ వాడారు. అంటే రాళ్లను అతికించడానికి సున్నంగాని సిమెంట్ గాని వాడలేదు. రాళ్లని ఒకదానితో ఒకటి గట్టిగా లాక్ చేశారు. గురుత్వాకర్షణ శక్తితో నిలిచి ఉండేలా చూశారన్నమాట. అందుకే వేల ఏళ్లు గడిచినా భూకంపాలొచ్చినా ఈ ఆలయం చెక్కు చెదరలేదు. శాసనాల ప్రకారం 9వ శతాబ్దంలో పల్లవరాజులు ఈ ఆలయ నిర్మాణానికి పునాదులు వేశారు. నల్ల గ్రనైట్ రాళ్లతో గర్భగుడిని మొదట వారే కట్టించారు. ఆ తర్వాత 10వ శతాబ్దంలో చోళరాజులు ఆలయాన్ని విస్తరించారు. కానీ ఇప్పుడు మనం చూస్తున్న ఈ స్వర్ణ వైభవం మాత్రం విజయనగర సామ్రాజ్య రాజుల వల్లే సాధ్యమైంది. ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయలు ఈ ఆలయానికి పరమ భక్తుడు. ఆయన తన జీవితకాలంలో 7 సార్లు తిరుమలను దర్శించుకున్నారు. 1509 నుంచి 1529 మధ్యలో ఆయన గర్భగుడి పైన ఉన్న గోపురానికి బంగారపు తాపడం చేయించారు. అంతేకాకుండా నవరత్నాలు పొదిగిన కిరీటాలను, కత్తులను కానుకగా ఇచ్చారు. ఆయనతో పాటు మరాఠా పాలకులు ఆలయ నిర్వహణలో కీలక పాత్ర పోషించారు. ఆ తర్వాత బ్రిటిష్ కాలంలో ఈ ఆలయం మహంతుల పాలనలో ఉండేది. చివరిగా 1933లో టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం ఏర్పడింది. ఇక ఈ ఆలయం దగ్గర ఉన్న సంపదను గురించి తెలిస్తే మైండ్ బ్లాక్ అవుతుంది. ఇటీవలే టీటీడీ విడుదల చేసిన శ్వేతపత్రం అంటే వైట్ పేపర్ ప్రకారం స్వామివారి ఆస్తుల విలువ అక్షరాల 2.5 లక్షల కోట్ల రూపాయలకు పైమాటే. ప్రపంచంలోనే అత్యధిక ధనవంతుడైన దేవుడిగా మన వెంకన్న నిలిచాడనమాట. భక్తులు ఆయనపై చూపించే ప్రేమకు ఇది నిదర్శనం. కానీ అన్నిటికంటే పెద్ద మిస్టరీ ఏంటో తెలుసా? గర్భగుడిలో ఉన్న స్వామివారి విగ్రహం ఒక రాయి అని మనకు తెలుసు. కానీ ఆ విగ్రహానికి చెవి ఆనించి వింటే సముద్రపు ఘోష వినిపిస్తుంది. అంతేకాదు, పచ్చకర్పూరం ఏ రాయికి రాసినా కొన్నాళ్లకు ఆ రాయి పగిలిపోతుంది. కానీ నిత్యం పచ్చకర్పూరం పోసే స్వామివారి విగ్రహానికి చిన్న గీటు కూడా పడలేదు. ఇది సైన్స్కు కూడా అందని ఒక అద్భుతం. ఇదే కదా మన కలియుగ వెంకటేశ్వర స్వామి మహత్యం.
ఆలయానికి ప్రతి నెల 300 నుంచి 400 కోట్ల ఆదాయం వస్తుంది. ఇక ఏడాదికైతే 5,000 కోట్ల కంటే ఎక్కువే. ఆలయం దగ్గర 11 టన్నులకు పైగా బంగారం నిల్వ ఉంది. ఇందులో 1000 కిలోల కిరీటం, 2.5 టన్నుల బంగారు కవచం ఉంది. 2022లో అయితే ఒకే రోజు ఒక భక్తుడు ఏకంగా 1000 కిలోల బంగారాన్ని దానం చేశాడు. ఈ డబ్బంతా ఎక్కడికి వెళుతుంది? టీటీడీ దగ్గర 43,000 ఎకరాల భూమి, షేర్ మార్కెట్లో 10,000 కోట్ల పెట్టుబడులు మరియు ప్రపంచవ్యాప్తంగా 12 బ్యాంక్ ఖాతాలు ఉన్నాయి. ఈ సంపదను కాపాడడానికి రిజర్వ్ బ్యాంక్ తరహాలో కట్టుదిట్టమైన భద్రతతో ఒక భూగర్భ వాల్ట్ ఉంది. ఇది ఎంత సురక్షితం అంటే దీన్ని తెరవాలంటే ముగ్గురు వేర్వేరు వ్యక్తుల వేలిముద్రలు కావాలి. మరి ఇంత డబ్బుతో ఏం చేస్తున్నారు? స్వామివారి ఆదాయం సమాజ సేవకి ఖర్చవుతుంది. ప్రతి ఏటా 2,000 కోట్ల కంటే ఎక్కువ ఖర్చు చేస్తున్నారు. ఇందులో ముఖ్యమైంది అన్నదానం. ఇంత భారీగా ఖర్చు చేస్తున్నారు సరే, ఆలయ సంపద రోజురోజుకు 10 రెట్లు ఎలా పెరుగుతోంది? దీనికి కారణం ఆలయం కేవలం ఖర్చు పెట్టడమే కాదు, తెలివిగా పెట్టుబడులు కూడా పెడుతోంది. తిరుమల ఆలయం కేవలం విరాళాలపైనే ఆధారపడలేదు. వారి ఆర్థిక వ్యూహం చాలా పెద్దది. ఆలయం తన దగ్గర ఉన్న నిధుల్లో 12,000 కోట్లకు పైగా ఫిక్స్డ్ డిపాజిట్లు పెట్టింది. దీని ద్వారానే ఆలయానికి ఏటా 800 కోట్ల రూపాయల లాభం వడ్డీ రూపంలో వస్తుంది. అంతేకాకుండా 10,000 కోట్లకు పైగా డబ్బును రిలయన్స్, టాటా మరియు ఎస్బీఐ వంటి బడా కంపెనీల షేర్లలో పెట్టుబడులు పెట్టింది. దీనివల్ల ఆలయానికి భారీగా లాభాలొస్తున్నాయి. డబ్బు మాత్రమే కాకుండా ఇక్కడ భక్తులు తమ జుట్టును కూడా దానం చేస్తారు. ఇది ఒక వింతైన రహస్యమైన సాంప్రదాయం. అసలు జుట్టు ఎందుకిస్తారు? పురాణాల ప్రకారం ఆవుల కాపరి గొడ్డలి విసిరినప్పుడు విష్ణువు తలకు గాయమై అక్కడ జుట్టు ఊడిపోతుంది. అది చూసిన గంధర్వ రాజకుమారి నీలాదేవి ఏమాత్రం ఆలోచించకుండా తన పొడవైన అందమైన జుట్టును కత్తిరించి విష్ణువు తలకు అతికించింది. స్త్రీకి జుట్టు చాలా ముఖ్యం. అయినా ఆమె చేసిన త్యాగానికి విష్ణువు ముగ్ధుడయ్యాడు. తిరుమలకు వచ్చి ఎవరు జుట్టు దానం చేస్తారో వారి కోరికలు తీరతాయని ఆయన వరమిచ్చాడు. అందుకే అక్కడ లక్షల మంది తలనీలాలిస్తారు. ఎందుకంటే తలనీలాలు ఇవ్వడం అంటే కొద్దిగా అందవికారంగా కనిపించటమే. కానీ మనిషిలోని గర్వం, అహంకారం అంతా కూడా ఆ జుట్టు రూపంలో అక్కడ దానమిస్తే వాళ్ల మనసు, గుణం స్వచ్ఛంగా మారుతుందనేది నమ్మకం. వెంకటేశ్వర స్వామి విగ్రహంపై ఉన్న జుట్టు ఆ నీలాదేవిదే అని ఇప్పటికీ సజీవంగా ఉంటుందని నమ్ముతూ ఉంటారు. భక్తులు ఇచ్చిన జుట్టును సేకరించి శుభ్రం చేసి హెయిర్ విగ్గులు మరియు ఎక్స్టెన్షన్లు తయారు చేస్తారు. విదేశాల్లో భారతీయ జుట్టుకు భారీ డిమాండ్ ఉంది. వీటిని అమ్మడం ద్వారా ఆలయానికి నెలకు దాదాపుగా 20 లక్షల రూపాయల ఆదాయం వస్తుంది. ఇప్పుడు సైన్స్కు, మన ఆలోచనలకు కూడా అందని అసలైన రహస్యం గురించి మాట్లాడుకుందాం. అదే విగ్రహం వెనుక భాగం. 1937లో ఒక భయంకరమైన సంఘటన జరిగింది. రామానుజాచార్య అనే ఒక యువ పూజారి ఉత్సుకత ఆపుకోలేక విగ్రహం వెనుక తొంగి చూశాడు. ఆ తర్వాత రోజే ఆయన కంటి చూపు పోయింది. నాలుక పడిపోయి మాట్లాడలేకపోయాడు. ఆలయ రికార్డులో ఇది దైవశాపంగా నమోదైంది.
వాల్మీకి రామాయణం ప్రకారం విగ్రహం వెనుక భాగం బ్రహ్మాండ శక్తికి కేంద్రం. అది వైకుంఠానికి ద్వారమని చెబుతారు. 2018లో సీనియర్ పూజారి శ్రీనివాసాచార్య ఒక ఇంటర్వ్యూలో షాకింగ్ నిజం చెప్పారు. రాత్రివేళ గర్భగుడిలో ఒంటరిగా ఉన్నప్పుడు విగ్రహం వెనుక నుంచి ఎవరో శ్వాస తీసుకుంటున్నట్టు శబ్దం వినిపిస్తోంది. అక్కడ ఏదో ఉన్నట్టే అనిపిస్తుంది. అంతేకాకుండా 2005లో ఒక పూజారి అక్కడ నీలిరంగు కాంతిని చూశానని చెప్పారు. 2011లో అక్కడ ఇన్ఫ్రారెడ్ కెమెరా పెట్టడానికి ప్రయత్నించినా అది అకస్మాత్తుగా పనిచేయడం మానేసింది. సైన్స్ కూడా భయపడే రహస్యం తిరుమలలో ఉందా? 2019లో ఐఐటి మద్రాస్ శాస్త్రవేత్తలు ఒక షాకింగ్ విషయాన్ని బయటపెట్టారు. వారి పరిశోధన ప్రకారం స్వామివారి విగ్రహం వెనుక భాగం రేడియో యాక్టివ్ గుణాలను చూపిస్తోంది. విగ్రహంపై లైట్ పడినప్పుడు అక్కడ వింత తరంగాలు ఉత్పత్తి అవుతున్నాయట. ఇది కేవలం థియరీ మాత్రమే కాదు. జనవరి 2022 రాత్రి 2 గంటల సమయం ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఆలయం కింద ఉన్న ఒక గుప్త సొరంగం తలుపు తెరిచింది. వారు లోపల అడుగు పెట్టగానే అకస్మాత్తుగా వారి టార్చ్ లైట్లన్నీ ఆగిపోయాయి. వాళ్ల రేడియో డివైజ్ల నుంచి ఒక వింతైన ఏడుపు శబ్దం వినిపించింది. భయంతో టీం లీడర్ డాక్టర్ రవి వెంటనే తవ్వకాలను ఆపేయమని ఆదేశించారు. అసలు అక్కడ ఏముంది? పురాణాల ప్రకారం అక్కడ 3 ప్రధాన సొరంగాలు ఉన్నాయి. ఒకటి బ్రహ్మాస్త్ర సొరంగం. దీని చివర్లో అత్యంత శక్తివంతమైన అస్త్రం ఉందని నమ్ముతారు. 1993లో బ్రిటిష్ ఇంజనీర్లు దీన్ని వెతకడానికి ప్రయత్నించారు. కానీ ఆ ప్రాసెస్లో 5 ఇంజనీర్లు రహస్యంగా మాయమైపోయారు. రెండవది స్వర్ణ వానర మార్గం. శ్రీకృష్ణదేవరాయలు ఇక్కడ 500 టన్నుల బంగారాన్ని దాచారని ప్రచారం ఉంది. 2018లో రాడార్ సర్వే చేసినప్పుడు ఇక్కడ వింత లోహాలున్నట్లు తేలింది. మూడవది కాలాపాని సొరంగం. ఇందులో నల్లటి నీరుంటుంది. 2001లో ఒక ల్యాబ్ టెక్నీషియన్ ఈ నీటిని టెస్ట్ చేయడానికి ప్రయత్నించగా తన కంటి చూపును కోల్పోయాడు. సొరంగాల సంగతి పక్కన పెడితే గర్భగుడిలో ఎప్పుడూ ఫ్యాన్లు తిరుగుతూ ఉంటాయి. ఎందుకంటే విగ్రహం నుంచి విపరీతమైన వేడొస్తుంది. స్వామివారికి నిరంతరం చెమటలు పోస్తూ ఉంటాయి. పూజార్లు తుడిచిన కాసేపటికే మళ్లీ చెమటతో విగ్రహం తడిసిపోతుంది. అలాగే విగ్రహం దగ్గర నిల్చుంటే సముద్రపు అలలు ఘోషిస్తూ ఉంటాయి. స్వామివారి కళ్ల కింద వైకుంఠ నది అయిన విరజ ప్రవహిస్తుందని భక్తుల నమ్మకం. ఇక అన్నిటికంటే ఆశ్చర్యకరమైన విషయం స్వామివారి ముందు వెలిగే అఖండ దీపం. ఇది గత 1000 సంవత్సరాలుగా వెలుగుతూనే ఉంది. రాజా కృష్ణదేవరాయలు వెలిగించిన ఈ దీపం ఇప్పటికీ అలాగే ఉంది. విచిత్రం ఏంటంటే ఇందులో నూనె కానీ ఒత్తిగాని ఉండదు. 2015లో డిఆర్డీఓ శాస్త్రవేత్తలు దీని గుట్టు విప్పారని చెప్తూ ఉంటారు. ఈ దీపంలో అమృతతుల్య అనే ప్రత్యేకమైన నూనెను వాడతారు. ఇది హిమాలయ మూలికలతో తయారవుతుంది. అలాగే దీని వత్తి దేవదారు చెట్టు బెరడుతో చేశారు. ఇది వేల సంవత్సరాలు కాలినా పాడవదు, కేవలం రూపాంతరం చెందుతుంది. గర్భగుడిలోని వెంటిలేషన్ సిస్టమ్ ఎంత పర్ఫెక్ట్ అంటే గాలి ప్రవాహం వల్ల ఆ దీపం ఎప్పటికీ ఆరిపోదు. ఇది దేవుడి మాయ లేక మన పూర్వీకుల అడ్వాన్స్డ్ టెక్నాలజీయా? తిరుమల ఆలయానికి పాలు, పూలు, నెయ్యి ఇలా వాడే ప్రతి వస్తువు ఆలయానికి దగ్గరగా 23 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక గ్రామం నుంచి వస్తుంది. కానీ విచిత్రం, ఈ రోజు వరకు ఆ గ్రామం పేరు ఎవరికీ తెలియదు. దాన్ని ఎవరూ కనిపెట్టలేకపోయారు.
చాలామంది ఆ గ్రామాన్ని వెతకడానికి ప్రయత్నించారు. కానీ అది ఇప్పటికీ ఒక అంతు చిక్కని రహస్యం. గ్రామం సంగతి అలా ఉంచితే అసలు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుపతి లడ్డూ ఎలా పుట్టింది? ప్రతి లడ్డూ రుచి, బరువు ఎలా ఒకేలా ఉంటుంది? కథనం ప్రకారం ఆలయంలో విగ్రహ ప్రతిష్టాపన జరుగుతున్నప్పుడు స్వామివారికి నైవేద్యం ఎలా పెట్టాలో పూజారులకు అర్థం కాలేదు. అప్పుడు ఒక వృద్ధురాలు అక్కడికొచ్చి లడ్డూ పళ్ళెమిచ్చింది. ఆ రుచి చూసిన పూజారులు ఆశ్చర్యపోయారు. ఆమె వారికి లడ్డూ తయారీ విధానం చెప్పి క్షణాల్లో అదృశ్యమైంది. ఆమె సాక్షాత్తు లక్ష్మీదేవి అని నమ్ముతారు. ఇక అసలైన విషయానికి వద్దాం. నాసా శాస్త్రవేత్తల్ని కూడా భయపెట్టిన ఆ జోస్యం ఏంటి? భవిష్య పురాణం ప్రకారం కలియుగం ఉద్ధృతంగా ఉన్నప్పుడు తిరుమల కొండల నుంచి ఒక వింత కాంతొస్తుంది. అప్పుడు వెంకటేశ్వర స్వామి విగ్రహం తన రూపాన్ని మార్చుకుంటుంది. 2018లో వచ్చిన నాసా రహస్య నివేదిక ప్రకారం తిరుమల పర్వతం కింద ఒక అజ్ఞాత శక్తి వనరు ఉంది. అది ప్రతి ఏటా 0.3% చొప్పున పెరుగుతోంది. ఇదే గనక కొనసాగితే 2035 నాటికి ఇక్కడి నుంచి ఒక భారీ అయస్కాంత తుఫానొచ్చే ప్రమాదం ఉందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. 2020లో ప్రాజెక్టు గరుడా పేరుతో నాసా ఇక్కడ పరిశోధనలు చేసింది. ఆ లీక్ అయిన పత్రాల ప్రకారం ఇక్కడ రాళ్లలో దొరికిన లోహం అంతరిక్షంలో ఉల్కల్లో ఉండే లోహం లాంటిది. భూకంప మాపక యంత్రాలు ఇక్కడ రోజుకు 3 సార్లు ఒక వింత శబ్దాన్ని రికార్డ్ చేస్తున్నాయి. ఆ శబ్దం అచ్చం ఓం అనే పదంలా ఉంది. పర్వతం కింద ఉన్న భారీ గుహలో ఏదో ఒక సజీవ శక్తి స్పందిస్తుంది అనేది నమ్మకం. మరి.